సార్ నమస్తే సార్, మీ పేరేందండి?
నమస్తే సార్. గుదే వెంకటేశ్వర్లు అండి, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏ ఊరండి? కేసంపల్లి. ఏ మండలం? దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఇది జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది సర్కారు వెరైటీ వేశారు కదండి, మీకు ఎలా అనిపించిందండి?
వేసామండి. బాగానే ఉందండి ప్రోడక్ట్. నేను గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఇరుసుకోవడానికి మెత్తగా ఊడొచ్చిద్ది, పర్లేదు. ఇత్తనం ఉన్న వాటిలో కొంచెం పర్లేదు అనిపించింది.
అదే ముఖ్యంగా ఏమి నచ్చిందండి ఈ వెరైటీలో మీకు?
నాకు పత్తి తీసుకోవడానికి బాగా ఫ్రీగా తేలిగ్గా ఉంటుందండి.
పత్తి
ఈ సంవత్సరం అయితే ఎండిపోవడం కూడా కొంచెం తక్కువ మా ఊర్లో అయితే.
ఎండిపోవడం కూడా తక్కువ. ఎన్ని ఎకరాలు వేశారండి పత్తి మొత్తం?
నేను మొత్తం 5.5 వేసానండి.
5.5. ఇది ఎన్ని ఎకరాలు వేశారు?
ఇది 2.5 వేసాను.
2.5 ఎకరాలు వేశారు. మిగిలిన వాటితో పోల్చుకుంటే పర్లేదు.
పర్లేదండి.
ముఖ్యంగా ఏమి నచ్చిందండి?
ముఖ్యంగా పత్తి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంతవరకు ఖచ్చితంగా చెప్పగలం.
ఇంకా ముఖ్యంగా మీకు ఏమి నచ్చిందండి ఈ వెరైటీలో?
సైడు కొమ్మలు రావటం, కాయ సైజు బాగుంది. పొలం వేయటం కూడా ఈ ఊర్లో దాదాపుగా 100కి 45% ఈ ఒక్క విత్తనమే వేశారు, సర్కారే వేశారు.
సర్కారే వేశారు మన ఊర్లో. అదేలేండి. మీ పేరేందండి?
నా పేరు దామసల రామారావు అండి.
దామచర్ల రామారావు. మీరు కూడా వేశారండి ఈ వెరైటీ?
మేము వేసాం, నాకు బాగానే ఉందండి.
ఎలా అనిపించిందండి? బాగుంది. ఏమి నచ్చిందండి ఈ వెరైటీలో?
అదే కాటా రావటం కానీ కొమ్మలు కాయ లావుగు బాగానే తీయటానికి అన్నిటికీ బాగా అనుకూలంగా ఉంది.
మీరు ఈ సంవత్సరం వేశారా, ఇంతకుముందు వేశారా?
మేము ఎప్పుడు వేస్తూనే ఉంటాం.
ఎప్పుడు వేస్తూనే
ఈ విత్తనం వచ్చిన కానీ చేస్తూనే ఉంటాను నేను.
ఉన్నారు. Thank you అండి. ఇంకా ఈ కంపెనీలోనే కొత్త రకాలు కూడా 2 రకాలు వస్తున్నాయి సార్. వాటికి ఇంకా పేర్లు పెట్టలేదు. ఆల్రెడీ శాంపిల్స్ ఇచ్చాము. మాదినపాడు ఒకటి, ముత్యాలంపాడు, మన చుట్టుపక్కల అన్నీ ఇచ్చాము.
అదేలే.
ఫీల్డ్ పెట్టిన రోజు కూడా మీకు చూపిస్తాము, చూడండి. వీటితో పాటు ఆ విత్తనాలు కూడా పెట్టుకోండి. Thank you అండి.